మాజీ పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం అయితే జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గతంలో పర్యాటక శాఖ మంత్రిగా పనిచేస్తున్న సమయంలో చూసుకుంటే 2023 ఫిబ్రవరిలో గుంటూరు జిల్లాలోని బాపట్ల సూర్యలంక బీచ్ ఏదైతే ఉందో ఆ బీచ్ ని సందర్శించడానికి వచ్చినప్పుడు rk roja అక్కడ ఎవరైతే రిసార్ట్ సిబ్బంది కింద పనిచేస్తున్న ఒక దళితుడు ఎవరైతే ఉన్నారో, ఒక ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మనోహర్ అనే వ్యక్తితో చెప్పులు మోయించడం జరిగింది. అక్కడ 100-200 మంది వ్యక్తులు ఉన్న సమయంలో మనోహర్ చెప్పులు తీసుకొని పట్టుకొని రా అనేటట్టు rk roja చెప్పడం జరిగింది. వెంటనే కూడా మనోహర్ అనే వ్యక్తి మేడం చెప్పారు అనేటట్టు, లేదంటే నా ఉద్యోగం పోద్ది అనే భయంతో వెంటనే కూడా ఆవిడ ఎక్కడికి వెళితే అక్కడ వరకు కూడా చెప్పులు అనేవి పట్టుకుని వెళ్ళడం జరిగింది. అయితే అప్పట్లోనే దీని మీద చాలా దుమారం రేపిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఒక ఉద్యోగి చేత ఇలా చెప్పులు మోయించడం అనేది కరెక్ట్ కాదు, అతడు ఒక దళితుడు అనేటట్టు కొంతవరకు కూడా మనోహర్ అనే వ్యక్తి దళితుడు అనేటట్లు కొంత కించపరిచినట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే ఖచ్చితంగా అప్పట్లోనే కేసు పెట్టాలని చెప్పి చాలా మంది అయితే అప్పట్లోనే దళిత సంఘ నాయకులు అనుకున్నారు. కానీ అప్పుడు ప్రభుత్వం అయిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల వాళ్ళకి వ్యతిరేకంగా వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడతారనే భయంతో అప్పుడు కేసు పెట్టలేదు. ఇప్పుడు ప్రజెంట్ కర్నూలు జిల్లాలోని 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో దళిత సంఘ నాయకులు అయితే ఏదైతే ఈ గతంలో ఏదైతే rk roja ఈ దళిత కుర్రవాడైన మనోహర్ చేత చెప్పులు తీసుకురమ్మని చెప్పి ఆర్డర్ వేయడం, తన చేత చెప్పులు మోయించడం అనేది ఏదైతే ఉందో దాన్ని ఉద్దేశించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఆర్కే రోజాపై నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసు మీద పూర్తి వివరాలు అనేవి గతంలో ఏవైతే ఈ చెప్పులు మోయించిన విజువల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక పెన్ డ్రైవ్ లో కాపీ చేసుకుని సంబంధిత పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన దగ్గర వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా rk roja మీద యాక్షన్ తీసుకుంటారనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా rk roja మీద ఎక్కడ కూడా కేసులు అనేవి పెద్దగా నమోదు అవ్వలేదు. కేవలం కొన్ని ఆరోపణలు, అవినీతి ఆరోపణలు మాత్రమే రావడం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే గత నెల నెల 15 రోజుల నుంచి కూడా చూసుకుంటే ఏదైతే సోషల్ మీడియాకి సంబంధించో లేదనంటే టీడీపీ కార్యకర్తలు కానీ ఇటు కొంతమంది జనసేన కార్యకర్తలని ఎవరైతే గతంలో వీళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళ మీద కేసులు కానీ లేదంటే వాళ్ళ నాయకులు ఇష్టం వచ్చినట్టు దూషించారు అనేటువంటి కేసులు పెట్టడమే. ఆ నేపథ్యంలోనే చూసుకుంటే ఈ రోజు తాజాగా చూసుకుంటే ఆర్కే రోజాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది పెట్టడం జరిగింది. మరి కేసు అనేది ఎంతవరకు వెళ్తుంది, ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారా లేదని చూడాలి. ఏదేమైనా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా రోజు రోజుకి ఒక షాక్ తగులుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో చాలా వరకు కూడా నాయకులందరూ కూడా రాజీనామాలు చేసి పక్క పార్టీల వైపు కొంతమంది చూడడం, ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఇంకా మిగిలిన వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డికి ఉన్నామని పేరు అనేటట్టు ఉండడం జరుగుతుంది. మరి అలాంటి నాయకుల మీద ఇప్పుడైతే కేసులు వరుసగా నమోదు అవడం అనేది కొంత గమనార్హం మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో rk roja మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు, ఖచ్చితంగా ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కాబట్టి ఖచ్చితంగా కేసు బలోపేతం అయ్యే అవకాశం ఉందా, లేదంటే తనకి జైలు శిక్ష పడే అవకాశం ఉందా, లేదంటే దళిత కుర్రవాడు ఎవరైతే మనోహర్ ఉన్నాడో తనకి క్షమాపణలు చెప్పి నష్టపరిహారం చెల్లిస్తారా, ఇలాంటివి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని మనం అయితే ఎదురు చూడాలి. ఏదేమైనా కానీ ఆర్కే రోజాకి అయితే మాత్రం ఒక గట్టి షాక్ తగిలిందని మనం అయితే చెప్పుకోవచ్చు.
బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్లో మనోహర్ అనే ఒక వ్యక్తి, అతను ఒక ప్రభుత్వ ఉద్యోగి. అతనితోని మనోహర్ చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి కొన్ని వందల మంది చూస్తుండగా మనోహర్ అనే ఒక ఎస్సీకి, ఒక షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించిన మనోహర్కి చెప్పులు మోసుకొని రా అని చెప్పేసి చెప్పడం వలన ఆ మనోహరు అనే వ్యక్తి ఒక ఎస్సీ క్యాండిడేటు మరి సతమతం అయిపోయి ఇంతమందిలో మినిస్టర్ గారు చెప్పారు చెప్పులు గాన మోయకుంటే నా ఉద్యోగం తీసేస్తుందేమనే ఉద్దేశంతో అతను చెప్పులు మోసుకొని రోజా ఎక్కడ పోతే, రోజా గారు మాజీ మంత్రి వర్యులు ఎక్కడ పోతే ఆ వామెంపడే చెప్పులు మోసుకొని తిరగడం జరిగింది. మరి ఆయన మనసు ఎంత బాధపడి ఉంటుంది, వాళ్ళ కుటుంబ సభ్యుల మనసు ఎంత బాధపడి ఉంటుంది. మరి అలాగని మా ఒక దళితుడు చెప్పులు మోసుకొని తిరగడం వలన మా దళిత జాతికే మరి ఆత్మగౌరవం దెబ్బతినింది, మా మనసులు చాలా గాయమైనాయి. కాబట్టి చట్టం అనేది పేదవాడికైనా ధనవంతునికైనా నిప్పులాగా ఉండాలి. అంటే ఆమెకు ఒక బానిసలు, మరి బానిసలాగా ఆమె చూస్తున్నది. కాబట్టి మరి ఏ మంత్రి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఈ విధంగా ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల, సరే ఎస్సీ ఎస్టీ పక్కా పెట్టినా కూడా మానవ హక్కులని హరిస్తున్నారు వీళ్ళు. మానవుని హక్కుని మరి అంతమందిలో మనోహర్ నువ్వు చెప్పులు తీసుకొని రా అంటే అతని మనసు ఎంత తల్లడిల్లింటదో ఒకసారి ఆలోచన చేయాలి. ఖచ్చితంగా హోంశాఖ మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కర్నూలు జిల్లా ఎస్పీ గారు, మరి ప్రతి ఒక్కరు ఈ సంఘటన పైన ఖచ్చితంగా రోజా గారిని పైన ఈ రోజే 24 అవర్స్లో ఎఫ్ఐఆర్ నమోదు చేసి మరి ఛార్జ్షీట్ వేసి ఆమెని అరెస్టు చేయాలని చెప్పేసి రాయలసీమ మాదిగ దండోరా తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.